నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేనైతే తొందరగా పైకి అయితే వచ్చేసిన. ఇంకా సంతోష్ అయితే లేవలేడు. ఇంకా బెండకాయలు గిట్లంగా మస్తు వచ్చినాయి మనతోని, అందుకే తీసుకుందామని తొందరగా వచ్చేసిన. మళ్ళీ సంతోష్ లేచే వరకు లేట్ అవుతుంది. ఆయన బెండకాయ కూర చేయాలి, అందుకోసమని. బెండకాయలు చూడండి ఎంత ఘనం వచ్చినాయి చూడండి. మళ్ళీ ముదిరిపోతాయి, ఒక్క రోజు లేట్ అయితే ముదిరిపోతాయి. అందుకే తీసుకుందామని నేనైతే వచ్చేసినానండి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి చూడండి బెండకాయలు ఎంత బాగున్నాయి. చాలా వచ్చినాయి ఈసారి అయితే బెండకాయలు. అసలు పచ్చగా ఎంత మంచిగా అయింది చూడండి, మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇంత పెద్దగా అయినాయి కదా, లేతగా ఉన్నాయి చూడండి. ఇట్లా ఇరిస్తే ఇట్లా లేతగా ఉన్నాయి. అంటే ఇది ఒక నెల కింద అసలు చాలా పురుగు పట్టింది, మొత్తం ఆకులు మొత్తం తీసేసిన. తీసేసినాక ఇక మంచిగా వచ్చింది అన్నట్లు, మళ్ళీ చిగుర్లు వచ్చి మంచిగా వచ్చినాయి. రెండు కుండీలు వేసిన చూడండి, కూలర్ ట్రబుల్లా మనకు సరిపోతాయి అన్నట్లు. మనం ఒక నలుగురున్న ఫ్యామిలీకి అయితే మంచిగా సరిపోతాయి. కాకపోతే ఈ బెండకాయలు మళ్ళీ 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 వస్తూనే ఉంటాయి. మనం ఒక్క రోజు రెండు రోజులు లేట్ అయితే అయిపోయి ముదిరిపోతుంటాయి. చూడండి, చూడడానికి కూడా ఎంత మంచిగా అనిపిస్తుంది. అసలు మనం కిచెన్ వేస్ట్ పశువుల ఎరువు ఇస్తాం కదా, ఎంత మంచిగా పెరిగినాయి చూడండి. ఇంకొకటి అండి, మేము పొద్దున్న వచ్చి ఏం చేస్తామంటే, ఇప్పుడు లేత బెండకాయలు ఉంటాయి కదా, ఇట్లా తినేస్తాం. అంటే హెల్త్ చాలా మంచిది అన్నట్లు. ఇంకా కాళ్ళ నొప్పులు తక్కువైతాయి, ఇంకా వేరే వేరే కూడా ఇంకా తగ్గుతాయి. చాలా బాగుంటాయి అసలు పచ్చివి. ఇది ఒక అంటే ఇట్లాంటి బెండకాయలు మనం చెట్లు రెండు చెట్లు పెట్టుకొని బెండకాయలు నలభై ఒక్క రోజు తిన్నామంటే ఇంకా పిల్లలకు కానీ ఎవరికైనా తెల్ల బట్ట అని అవుతుంది కదా, అది కంప్లీట్ తక్కువవుతుందండి. నేను అనుభవంతో చెప్తున్నా. నలభై కాకపోతే ఫ్రెష్గా తెంపుకొని మనం తినాలన్నట్లు. ఇట్లా ఒక రెండు మూడు కుండీలు వేసుకున్నామంటే మనకు బాగుంటది. మనం పొద్దున్నే పైకి వచ్చి ఒక రెండే రెండు ఒక నలభై ఒక్క రోజు తిన్నామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటదండి. నేను చెప్పినా నేను ట్రై చేసినా తగ్గింది కాబట్టి చెప్తున్నా. ఇది ఇంకొకటి కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయంట. నేను దానికైతే ట్రై చేయలేదు కానీ దీనికైతే ట్రై చేసినా తగ్గిందండి. చూడండి, మీరు కూడా ఇంకా తోట ఉన్నోళ్ళు లేకుంటే పెట్టుకోండి. ఇట్లాంటి ప్రాబ్లం అట్లా పిల్లలకి ఇట్లా ప్రాబ్లం ఉంటది కదా, పెట్టుకొని చూడండి. అయినా సైడ్ ఎఫెక్ట్ కూడా ఏం ఉండదు కదా, మంచిదే. బెండకాయలు తింటే మంచిదే కదా, తింటారు చాలా మంది పచ్చివి తింటారు కదా. నలభై ఒక రోజు కరెక్ట్ తిన్నారంటే ఆ బాధ మాత్రం కంప్లీట్ తక్కువవుతుందండి. సరేనండి, బెండకాయలు తెంపుకుందాం. నేను ఏది ఎక్కడ మాట్లాడితే అక్కడనే మాట్లాడుతుంటా. ఇంకా ఇక్కడ అక్కడ కూడా ఉన్నాయండి. ఇప్పుడు చిక్కుడుకాయ తెంపుకుందాము.
చూడండి ఇన్ని బెండకాయలు అయితే తీసుకున్నా, ఇంకా ఉన్నాయి అక్కడ. ఇప్పుడు చిక్కుడుకాయ తీసుకుందాము. చూడండి ఒకటే చెట్టు ఈడ పైన, తీగ చిక్కుడు కాదు ఇది, చెట్టు చిక్కుడు. చూడండి ఎంత బాగా వచ్చింది. నేను పైకి పంపించిన ఇట్లా. అంటే నేను మళ్ళా మళ్ళీ తెంపుకుంటున్నా, కిచిడి చేస్తాం కదా మేము ఎక్కువ తీసుకుంటున్నా, అయినా కూడా మంచిగా వచ్చింది. ఇంకా మళ్ళా ఇత్తులు గట్టిగా అయినాయి కదా, ఇంకా తీసుకుంటే మళ్ళా వచ్చే చిగుర్లన్నా వస్తాయి కదా, తీసుకుంటుండాలి మనం. చూడండి కనిపిస్తుందా లేదా, గుత్తులు గుత్తులు చూడండి. ఒక నాలుగు చెట్లు వేసుకున్నామంటే మాకు మనకు మస్తు చిక్కుడుకాయ వస్తుంది. చూడండి మంచిగా పసుపు లేయర్ వేసి ఇట్లా వండించుకుంటే చాలా మంచిదండి. సంతోష్ సౌండ్ వస్తుంది, వాళ్ళ నాన్న ఉన్నాడు, కొంచెం లేట్గా పోతాడంట వాళ్ళ నాన్న. సరే అని నేనైతే వచ్చేసిన. ఇంకా వీడియో మనకు మళ్ళీ మళ్ళీ తీయడానికి ఎవరైనా ఉండాలంటే కాదు కదా, మనమే తీసుకోవడానికి ట్రై చేయాలని ఇంకా నేనే చేసుకుంటున్నానండి. లోకేష్ కూడా వస్తలేడు ఎక్కువ, అంటే వీడియోస్ తీయడానికి మళ్ళీ వాంది ఎందుకు డిస్టర్బ్ చేయాలి చదువు అని, ఏమొద్దు నాన్న నేను తీసుకుంటలే అని చెప్తున్నా. వీడియో అయితే చివరి వరకు చూడండి. తోట బాగుంది, అంతా చూస్తారు. ఇంకా సంతోష్ కూడా మధ్యలోనే వస్తాడు అనుకుంటా. ఇంకా ఒక చెట్టు ఇక్కడ ఉందండి, ఇక్కడ ఉంది మిరప చెట్లల్లా. ఇది కూడా తెంపుకుంటా, కొంచెమే వచ్చింది అక్కడైతే. ఇది కూడా పైకి పంపించేటట్టు ఉంటే బాగుంటుంది, కానీ ఆడ పిల్లర్ ఉంది కాబట్టి పంపించిన, ఇక్కడ పిల్లర్ లేదు, ఇంకా కిందికి ఇడిచిపెట్టిన కాబట్టి అట్లా ఉంది. చూడండి చిక్కుడుకాయ కూడా పావు కిలో వచ్చిందండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. పావు కిలో చిక్కుడుకాయ కూడా వచ్చింది. బెండకాయలు అంటే పావు కిలోకి ఎక్కువ ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి తీసుకుంటా. అట్లనే వంకాయలు కూడా తీసుకుందామండి. చూడండి వంకాయలు ఇక్కడ, ఇక చూడండి వంకాయలు కూడా మంచిగా వచ్చినాయి, అన్ని తీసుకుంటున్నా. నిన్న సాయంత్రం తీసుకుందామని అనుకున్నా, కాకపోతే ఇక బోనాల పండుగ ఉండే, ఇంకా వర్షం వచ్చింది, అందుకోసం ఇంకా తీసుకోలేదు. ఇంకా సంతోష్ కూడా పైకి రాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మంచిగా వస్తాడు, ఒక్కొక్కసారి రాడు. ఇంకా వాడిని ఇడిచిపెట్టి పండుకున్నప్పుడు అంటే ఇక ఎవరైనా ఉంటే ఇడిచిపెట్టి వస్తా, కానీ ఇంకా ఆయన మేలుకుంటే అసలు నన్ను రానియాడు, తను రాడు. చూడండి పూర్తిగా కూడా మంచిగా వచ్చింది చూడండి చెట్లకు.
ఇంకా మిరప చెట్లు కూడా మంచిగా అయినాయి. మిరపకాయలు అయితే ఒక ఇరవై రోజుల నుంచి మాకైతే ఇంటికి సరిపోని వస్తున్నాయండి. ఇంకా ఇప్పుడైతే ఎక్కువ వస్తాయి. ఇంకా చూడండి ఇక్కడైతే వంకాయలు తీసుకున్నా, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి తీసుకుంటా. చూడండి ఇదంతా మిరప చెట్లు, ఇక్కడ వంకాయ చెట్టు ఉంది, ఇదంతా పుండి కూర. చూడండి ఇంత పెద్దగా ఉంది వంకాయ. సరేనండి ఇంకా అక్కడ పోదాము. చూడండి ఇక్కడ బెండ చెట్టు, ఇది నాటు బెండ చెట్టు. ఇదేమో చిన్నగా ఉంది, ఇది నాలుగైదు కాయలు అయ్యి రాబట్టి కూడా. బకెట్లు అంటే రెండు విత్తనాలు ఒకటే లాకుంటాయి కదా, నేను ఒక దగ్గర వేసి పెట్టినా, అదొకటి వేసినా ఇదొకటి వేసిన. చూడండి చూడండి ఇది కూడా నేతగా ఉంది చూడండి, ఇంత పెద్దగా ఉంది కానీ మంచిగా ఉంది. అంటే కొంచెం దూరం దూరం పెట్టినందుకు ఆడ ఈడ తీయాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ వచ్చేసినాము బకెట్ల దగ్గరికి. ఇక్కడ కూడా బెండకాయ చూడండి, ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి, తీసుకుందాం ఇక్కడ కూడా. కొన్ని చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాడికి తీసుకుంటా. ఇంకా టమాటాలు అయితే కాయలు అవుతున్నాయి, ఇంకా పండ్లు అయితే కాలేదు. చూడండి ఇన్ని వచ్చినాయి. ఇంకా బీరకాయలు ఉన్నాయి చూపిస్తానండి. చూడండి మొన్న ఒక బీరకాయ అయితే తెంపుకున్నా కదా, ఇప్పుడు ఇంకొక బీరకాయ చూడండి. నేను ఇది విత్తనాలు గిడిస్తామని ఇడిచినానండి, లేతగానే ఉంది కానీ విత్తనాలు అవసరం ఉన్నాయి. చూడండి పెద్దగా ఉంది కాయ. ఉండనని విత్తనాలు గిడుస్తామంటే మా ఆయనేమో తీసుకురా తెంపు తెంపు ఏం కాదు అన్నాడు. విత్తనాలు ఉన్నాయిలే తెస్తా నేను అంటాడు. నాకేమో ఇట్లా మనతోనే విత్తనాలు తయారు చేస్తే బాగుంటదని నాకు అనిపిస్తుంది. సరేనండి చూస్తాం, మా ఆయన తెంపమంటే మాత్రం తెంపు, ఎందుకంటే మనతో వచ్చిన కూరగాయలు బాగుంటాయి అని మా ఆయన ఇష్టం. తెంపు తెంపు అంటాడు, ఇడవనియాడు ఎక్కువ. నాకేమో విత్తనాలకు ఇడవాలని చాలా ఇష్టం. ఇట్లా మంచి బలమైన కాయ ఇడిస్తే విత్తనాలు అనేది మంచిగా తయారవుతాయి అన్నట్లు నాకు ఇడవాలని ఇష్టం ఇట్లా. ఇంకా చూడండి ఇదైతే ఇడిచి పెడితే ఇంకొకటి ఉందండి ఇక్కడ బీరకాయ. చూడండి ఇదైతే తీసుకుంటా. చూడండి ఒక బీరకాయ తీసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇంకా కొన్ని మిరపకాయలు ఉన్నాయండి, మిరపకాయలు కూడా తీసుకుందాము.
చూడండి అన్ని ఇంత వచ్చినాయి. ఇంకా తోటకూర ఉంది, పాలకూర ఉంది, అన్ని ఉన్నాయి. కానీ ఇప్పుడైతే కొన్ని మిరపకాయలు అయితే తీసుకుంటానండి. చూడండి ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు కూడా తీసుకుంటా. ఇది ఎండాకాలంలో పెట్టిన చెట్లు, చాలా సార్లు అయితే తీసుకోబట్టి పాతగా అయినాయి. ఇంకా మిగతా ఇప్పుడైతే ఇప్పుడు పెట్టిన చెట్లు అయితే మంచిగా పూత పడుతుంది, కాత వచ్చింది, మంచిగా వచ్చినాయి. ఇవి అయిపోతున్నాయి అన్నట్లు. చాలు మన మిరపకాయలు కూడా మన ఇంటి పూర్తి వెళ్తే చాలండి. ఇప్పుడైతే రేటు కూడా చాలా ఉంది అసలు మిరపకాయలకు. ముప్పై రూపాయలు పావు కిలో, నలభై రూపాయలు పావు కిలో అట్లా వస్తున్నాయి. ఇవి ఘాటు కూడా చాలా ఉంటాయి, ఎందుకంటే మనం ఏవి అవి మందులు అవన్నీ ఏమి వేయం కాబట్టి. వాళ్ళు ఏంటంటే మందులు అవన్నీ వేస్తారు కాబట్టి మొత్తం సారం అంతా తగ్గిపోయి ఎన్ని మిరపకాయలు వేసినా కారం అనేది ఉంటలేదు అన్నట్లు. మనం ఇట్లా వండించుకుంటే కొన్ని వేసుకున్నా కూడా మంచిగా కారం ఉంటది. ఎందుకంటే అప్పుడు ఇట్లనే చేసేవాళ్ళు కదా, అన్ని ఎరువులు అవన్నీ వేసి చేసేవాళ్ళు. ఆ సారం తగ్గకుండా ఘాటు బాగుండేది అన్నట్లు. ఇవన్నీ వేస్తుంటే ఇప్పుడు కాబట్టి సారం తగ్గిపోయి మనకు అనేది ఘాటు లేకుండా ఎన్ని మిరపకాయలు వేసినా టేస్ట్ ఉండదు. కూరగాయలు కూడా అందుకే టేస్ట్ ఉంటలేవు. కలుపుకు మందే తల్లుతారు, పురుగు పడితే మందే తల్లుతారు, మందు కొడతారు, ఇంకా అవన్నీ చేస్తారు కదా, అంతా సారం అంతా తగ్గిపోతుంది అన్నట్లు. చూడండి ఇంకొక తోని కూడా ఉన్నాయి మిరపకాయలు కుండి. అంటే అప్పుడు చాలా రోజులు హైబ్రిడ్ సారిగానే పెట్టిన ఆ చెట్లు కూడా మిరపకాయలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఏమైనా టిఫిన్ చేస్తే సరిపోతాయి, లేకుంటే ఏమైనా కూరగా చేయాలనుకుంటే మళ్ళీ వచ్చి తీసుకుపోతానండి. ఒకసారి చూడండి ఇక్కడ ఎంతగానో మిరపకాయలు అయితే నిండుగా పట్టినాయండి, అసలు చాలా పట్టినాయి. ఇవి కొంచెం లేతగా ఉన్నట్టున్నాయి, తెంపుకుంటా తర్వాత కనిపిస్తుందో లేదో చూడండి, చాలా వచ్చినాయి. ఇగో ఇట్లా అంటే మనకు అనేది గట్టిగా కావాలన్నట్లు, గట్టిగా ఉంటే ముదిరినట్లు. ఇంకా ఇప్పుడు ఏం తీసుకోనండి, ఇప్పుడు సరిపోతాయి, ఉన్నాయి కదా. చూడండి చూడండి ఇవండి మన తోటలో తీసుకున్న కూరగాయలు మాత్రమే తీసుకున్నా. ఇంకా తోటకూర కూడా ఉంది కానీ మధ్యాహ్నం ఇట్లా తీసుకుంటా చూస్తావా వచ్చి. ఇప్పుడు చూడండి బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయి బెండకాయలు. పావు కిలోకి ఎక్కువ, అర్ధ కిలోకి తక్కువ వచ్చినాయి, సరిపోతాయి మాకు. ఇంకా వంకాయలు అయితే అయిపోయే సీజన్ వచ్చింది కాబట్టి కొన్ని తక్కువ వచ్చినాయి. ఇంకా బీరకాయలు రెండు ఉన్నాయి పెద్దవి, కానీ ఒకటైతే విత్తనాల కోసం విడిచిపెట్టినా, మా ఆయన తెంపుకురా అని మళ్ళీ చెప్తే తెంపుకొస్తా, ఎందుకంటే ఇంకా ముదరలేదు అది, అది బలంగా వచ్చింది కాబట్టి విత్తనాల కోసం అయితే ఉండనని విడిచిపెట్టిన. ఇంకా చిక్కుడుకాయ చూడండి, పావు కిలో అంతా చిక్కుడుకాయ వచ్చింది మంచిగా. ఇంకా మిరపకాయలు అయితే ఉన్నవి, నేనే కొన్ని తీసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయి మన తోటలో వచ్చి ఇట్లా తెంపుకొని పోతే బాగుంటది కదా. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.